భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండల కేంద్రంలోని పీఎంశ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ముందుగా బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ బతుకమ్మ పాటలతో ఆటలు ఆడి పాటలు పాడి ఉత్సాహంగా పండుగ వాతావరణంలో నిర్వహించుకున్నారు. తీరక్క పూలను తీసుకొచ్చి బతుకమ్మను పేర్చి మధ్యలో గౌరమ్మను పెట్టి భక్తి శ్రద్ధలతోటి ఆట పాటలతో ఉత్సాహభరితంగా ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గుండెంతో పొంగే సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే.
అందాల బట్టమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, చైలెత్తి మొక్కింది కాపాడు. రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే తిరిమాలేలో మా పండు మాలేలో, తిరిమాలేలో మా పండు మాలేలో, తీరొక్క పూలతోటి అందంగా వేసే తిరిమాలేలో మా రాగి మాలేలో, తిరిమాలేలో మా రాగి మాలేలో.
ఉపాధ్యాయురాల్ని, మ్యాథ్స్ ఉపాధ్యాయురాల్ని అండ్ వీళ్ళకి కల్చరల్ టీచర్ని కూడాను. అయితే పిల్లలు ఇవాళ ఎంతో సంబరంగా దేశవ్యాప్తంగా మన ఇండియా వైజ్గా అండ్ మన ముఖ్యంగా మన తెలంగాణ వైజ్గా మన బతుకమ్మ సంబరాలని ఎంతో ఉత్సాహంగా సంతోషంగా జరుపుకున్నాం పిల్లలందరితో కలిపి. ప్రోత్సహించిన తల్లిదండ్రులకు మరి ఉపాధ్యాయ బృందాలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ముఖ్యంగా ఈ పాటలన్నీ ఎంతో ఉత్సాహవంతంగా పాడారు పిల్లలు కూడాను. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ అంటూ ప్రతి ఒక్క పాటని అందుకున్న పిల్లలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మీడియా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పిహెచ్ఎస్ సుజాత్ నగర్ స్కూల్ నుంచి నేను మేము స్టూడెంట్స్ ఇవాళ అయితే చాలా బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకున్నాం. ఆడబిడ్డల ఈ బతుకమ్మ పేల్చుకొని మా మేడమ్స్తో ఈ స్టూడెంట్స్ మేమందరం బతుకమ్మ జరుపుకున్నాం. మాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఈ ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయో వాళ్ళందరూ పెద్ద పెద్దగా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
సుజాత్ నగర్ స్కూల్ టీచర్ని నేను. ఇవాళ మా పాఠశాలలో తెలంగాణ ఆడపడుచుల పండగ అయినటువంటి బతుకమ్మ సంబరాల్ని పాఠశాల యొక్క చివరి పని దినం రోజు మేమంతా ఘనంగా చేసుకున్నాము. పిల్లలందరూ ఎంతో ఉత్సాహంగా బతుకమ్మలు పేర్చారు. వాళ్ళకి మేమంతా కూడా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరం వాళ్ళకి సహాయం చేశాము. తర్వాత మూడు గంటల నుంచి పిల్లలంతా ఎంతో ఉత్సాహంగా ఈ బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. ధన్యవాదాలు.
పండు ముసలి తాతలు.
ముగింపు పాడుదాం. H M round, last round Bathukamma. H M madam గారు.
చూడండి అమ్మా.
దించరా, ఇంకో ఫోటో దించరా, నీళ్ళు ఖర్చు అయ్యేది లేదు.